ఒక ఉద్యమకారునిగా, నాయకునిగా రెండుసార్లు ఎంపీ అవకాశం వచ్చింది. కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టారని అనుకోవచ్చా?
వదిలిపెట్టాలని కాదు, నాలాంటి వాళ్ళను వదులుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పార్టీ కంపల్సరీ ఉంటుంది. రాజకీయాల కష్టం సర్వీస్ చేయాలి, బిజినెస్ లేదు. నేను హట్ అయిపోయిన అంతే. ఎవరైనా పరామర్శించలేకపోతే నా ఏరియాకి ఎందుకు వచ్చిందని, నువ్వు రావద్దే అని కూడా డైరెక్ట్ అన్నారు ఎమ్మెల్యేలు కూడా. నాలుగు సర్వేలు చేస్తే నాలుగు సర్వేలలో దయాకరే నంబర్ వన్, ఏఐసీసీలో కూడా నా పేరే.
Warangal parliament M P Pasunuri Dayakar మనతో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్లో గెలుపు అవకాశాలు కాంగ్రెస్ పార్టీకి ఎలా ఉన్నాయి? పసునూరి దయాకర్ పార్టీ ఎందుకు మారారు? అంటే ఇరవై సంవత్సరాలకు పైగా బీఆర్ఎస్లో ఉన్న పసునూరి దయాకర్ కాంగ్రెస్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది అనే అంశాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది వరంగల్ పార్లమెంటు పరిధిలో? విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
అంటే పార్లమెంటరీ నియోజకవర్గానికి వస్తే ఎట్లుందంటే కింద ఉన్న స్థాయి మొత్తం టోటల్గా కాంగ్రెస్ పార్టీనే. పార్లమెంటరీ ఏరియా మొత్తం ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉంటే ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కాంగ్రెసే అయింది. ఒకటి ఒకటి బీఆర్ఎస్ గెలిచింది. ఆ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్కి వచ్చేసిండ్రు వచ్చేసిండ్రు కాబట్టి ఇప్పుడు వన్ సైడ్ అయిపోతుంది, వన్ సైడ్ అయిపోయింది.
అంటే కాంగ్రెస్ పార్టీ మీ మెజార్టీని ఇప్పుడున్న అభ్యర్థి కానీ మీ పార్టీ ఆ హవా కొనసాగిస్తారు?
అంటే కంపల్సరీ మెజార్టీ అయితే వస్తుంది. ఎంత ఎంత అనేది మనం చెప్పలేము. ఆపోజిట్ క్యాండిడేట్ కూడా ఇంకా బీఆర్ఎస్లో పెట్టలేదు, కొత్త సానుభూతి ఏదున్నా మొత్తం మీదనైతే కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ విన్ అయ్యే పొజిషన్ ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ అంటే ఇరవై సంవత్సరాల పైగా పార్టీ వ్యవస్థాపకం నుండి ఉన్నారు బీఆర్ఎస్లో. కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు మారాల్సి వచ్చిందంటే అసంతృప్తియా, అన్యాయం జరిగిందా, ఏ విధంగా చెప్తారు?
అంటే ఏది చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ రెండు వేల ఒకటిలో అంటే దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఒక మామూలు కార్యకర్తగా పనిచేసిన పనిచేసిన వ్యక్తిని నాకు టికెట్ ఇస్తే హైయెస్ట్ మెజార్టీతో రెండు సార్ రెండు సార్లు కూడా హైయెస్ట్ మెజార్టీతో గెలిపించింది. ఎందుకంటే ఒకసారేమో దేశంలోనే ఏడో స్థానం, ఒకసారేమో స్టేట్లో నంబర్ వన్ పొజిషన్. అంటే ఈ రెండు అవకాశాలు నాకు దొరికినాయి. అకస్మాత్తుగా ఏమైందో నాకు తెలియదు, కానీ మరి ఏదో ఏమైంది ఇప్పుడు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్న శ్రీహరి గారు కాంగ్రెస్కి వచ్చారు. నాకు టికెట్ ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ ఏనాడో ఉద్యమంలో చేరినోళ్ళకు ఇచ్చిందనే ఆలోచనతోటి కడియం కావ్యకి ఇచ్చినందుకు నేను హట్ అయిపోయి పార్టీకి రిజైన్ చేసిన. రిజైన్ చేసి కాంగ్రెస్లోకి పోయినాం, పోవడం జరిగింది. తర్వాత ఏం చేసిండు, మళ్ళీ ఇటు ఏమో అదైందో తెలియదు, మళ్ళీ శ్రీహరి గారు మళ్ళీ కాంగ్రెస్కి రావడం జరిగింది. అంటే ఇవన్నీ క్రిటికల్గా ఉంటుంది పొజిషన్. ఇప్పుడు నేను ఆ పార్టీ గురించి ఈ పార్టీ గురించి మాట్లాడాలా, కానీ ఏదైతే ఏంది వాస్తవం మాట్లాడాలని వాస్తవం చెప్తున్నాను. వచ్చేసరికి ఆయన ఎమ్మెల్యే చేంజ్ అయ్యి వస్తాడు కదా, కాంగ్రెస్కి వస్తాడు కదా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే వస్తాడు కాబట్టి సీనియర్ కాబట్టి ఆయనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి, అది వాస్తవంగా నేను కాంగ్రెస్లోకి పోయింది ఎంపీ టికెట్ కోసం పోలే. ఇక్కడ టికెట్ ఇయ్యనందుకు ఇరవై నాలుగు సంవత్సరాలు కార్యకర్తగా పనిచేసిన పక్కకు పెడితే తెలు నేను చేసింది నాకు కూడా రాజకీయంగా నిలదొక్కుకోవాలి, నన్ను నాకు కూడా కొంచెం వ్యక్తిత్వం ఉంటుంది, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు కూడా ఉంటారు. నేను ఎనిమిది సంవత్సరాలన్నర నేను చేసిన, ఎప్పుడు కూడా భూ కబ్జాలే కానీ, గొడవలే కానీ, దందాలే కానీ, సెటిల్మెంట్లే కానీ ఎవరికి ఏం అన్యాయం చేయలే, చీమకు కూడా నేను అన్యాయం చేయలే. ఈ కేంద్ర ప్రభుత్వం నుండి దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్లు తీసుకురావడంలో నేను ముందున్నా. ఈ నిడిగొండ నుంచి నీరుకుల్ల దాకా నేషనల్ హైవేనే కానీ, లేకుంటే భూపాలపల్లి నుంచి మహదేవ్పూర్కే కానీ, ఇట్లాంటి నేషనల్ హైవేస్ ఎన్నో తీసుకొచ్చినాం. ఒక మండలాన్ని తీసుకొని అన్ని స్థాయిలో ఫెసిలిటీస్ కల్పిస్తారు. మన తెలంగాణలో రో ఈ రెండు ఏరియాలలోకి వచ్చింది. ఒకటి మొదటిది మనది వరంగల్కు వచ్చింది, దాన్ని పర్వతగిరిలో మేము చేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా నీ బండి సంజయ్ కూడా తీసుకపోలే. రూర్బన్ స్కీమ్ కింద దాదాపు ముప్పై ముప్పై రెండు కోట్లు తీసుకొచ్చి ఒక మండలాన్ని తీసుకొని డెవలప్ చేయడం జరిగింది. అట్లనే అమృత్ కూడా, అట్లనే హృదయ్ కూడా మీకు తెలుసు, పద్మాక్షమ్మ గుట్ట కానుంచి ఆ భద్రకాళి బండు ఇది ఉన్నది కదా, అదంతా పూర్తిగా కేంద్ర కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటే అవన్నీ కూడా చేయడం జరిగింది. కానీ ఎప్పుడూ కూడా ఇన్వాల్వ్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా లేదు దాంట్లో, కనీసం ఎంపీని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయలేదు. అంటే ఇట్లా నియంతగా వ్యవస్థ కూడా నడుస్తుంది. రేపు ఉంటే కూడా రేపు పార్టీలో ఇట్లా సర్వీస్ చేస్తే కూడా మనకే మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు మైనస్ చేస్తాను. ఏ నేను డెవలప్మెంట్లో అందరి ఎంపీల కంటే ఎక్కువ తీసుకురాగలిగినాం. ఇప్పుడున్న బీఆర్ఎస్ మన బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్లస్ బీజేపీ ఎంపీలు అందరికంటే హయ్యెస్ట్ ఫండ్స్ తీసుకొచ్చిన వ్యక్తిని నేనే. మాట్లాడరు, అది చేయరు, ఇది చేయరు అని కొంతమంది ఈ మధ్యలో మాట్లాడతాను. అది పార్టీగా మాట్లాడినంత మాత్రాన అదే అది అని కాదు. నేను చేయని పనులు చాలా ఉన్నాయి. లంగాగిరి చేయలే, దందాగిరి చేయలే, ఇట్లాంటి ఏది చేయలే. పార్టీకి న్యాయం చేసుకుంటా పార్టీకి అండదండగానే ఉన్నాం. కానీ నాకు కొంత ఇబ్బంది అయినా కానీ పార్టీ నడిపి నడుస్తుంది కదా అనే కాన్సెప్ట్ మీద ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా హాని చేయకుండా నేను ఉన్న వ్యక్తిని. ఇప్పుడు ఎప్పుడు ఇచ్చినా మళ్ళీ గెలవాలి, పబ్లిక్ సర్వీస్లో ఉండాలి, పబ్లిక్ తోటి ఉండాలి అన్నా అంటే నేను ఉన్నా అనే పరిస్థితులలో ఎవరు వచ్చినా కానీ పలకరించి మాట్లాడే మనస్తత్వం నాది. అట్లాంటి వ్యక్తిని పక్కకు పెట్టడం అంటే ఒక ప్రజలు మంచి తీర్పు ఇచ్చిన వ్యక్తిని పక్కకు పెట్టిందంటే మనం పబ్లిక్ సర్వీస్లో ఉండాలి.
ఎవరినో గెలిపించి మళ్ళీ ఎవరు అనుకున్నా అయితే మనం మీదికి పోయి మళ్ళీ కిందికి పోతున్నామా, కింది నుంచి మీదికి పోతున్నామా అంటే అట్లా అర్థం కాని పరిస్థితులు అలా ఉన్నది. జనరల్గా ఏంటంటే నేను ఒక ఒక మా ఫాదరో ఎమ్మెల్యేనో లేకుంటే మంత్రో లేకుంటే ఇంకా ఏదన్నా ఏదంటేనే మనం ఎప్పటికీ లైవ్లో ఉందాము. మనకు ఏం బేస్ లేకుండా చిన్న స్థాయి నుండి వచ్చినాం కదా, మనకు వ్యక్తిత్వం ఉండద్దు, ఏది ఉండద్దు, ఎట్లా పడితే అట్లా తీసి పడేయచ్చు, పెట్టుకోవచ్చు. అంటే ఆ స్టైల్లో కొంచెం వివరించడం వల్ల నాకు కొంచెం బాగా హట్ అయిపోయినా. సర్వీస్ చేసిన, తెలంగాణ కోసం చేసిన, పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన, నాకు చేతనైనంత మందం నేను చేసిన. ఎప్పుడూ తెలంగాణకు అన్యాయం చేయలే, ప్రజలకు అన్యాయం చేయలే, నాకు చేత చేతనైనంత మందం చేసిన. కేసీఆరే అన్నాడు పత్తు రాజకీయ పార్టీగా మారిపోయిందని చెప్పిండు. మనం కూడా రాజకీయంలో సర్వీస్ చేయాలి కాబట్టి దీంట్లో ఉంటే మనం అంటే చేసే పరిస్థితులు తక్కువ, మనము నిలదొక్కుకోవడం. నేను ఒక్క ఒక్క కార్యకర్తకు కూడా ఒక సర్పంచ్ ఇచ్చే పరిస్థితి లేదు, ఎంపీటీసీ ఇవ్వలేము, నామినేట్ పోస్టులు ఇవ్వలేము. కింది స్థాయి కార్యకర్తలను ఏ ఒక్కరికి హెల్ప్ చేసే సర్వీస్ చేసే అవకాశం దొరకలే. ఏమన్నంటే సీఎం రిలీఫ్ ఫండ్స్ లేకుంటే అదో ఏదో మాట్లాడి నాకు చేతనైన మందం చేసినమే తప్ప కానీ ఏదన్నా ఇక్కడ ఒకటి ఒకటి మంచి ఏదైనా బిల్డింగ్ కావాలో లేకుంటే ఇది చెరువు తెగిపోతుందో అది అని అంటే నీకెందుకు ఎమ్మెల్యే ఉన్నాడు కదా అనే పరిస్థితి. అన్నీ ఎమ్మెల్యేలతోటి నడిపించడం వల్ల కూడా మనకు చాలా ఇబ్బంది అయింది. కాబట్టి నాకు ఏనాడు జెండా పట్టని వాళ్ళను టికెట్ ఇవ్వడం వల్ల ఏ ఇంకెవరికైనా ఉద్యమకారానికి పనిచేసిన వాళ్ళకి ఇస్తే నేను కాకపోదును. ఇచ్చేసరికి నేను హట్ అయిపోయి పార్టీలోకి పోవడం జరిగింది. నేను ఎప్పుడైతే పోయినా మళ్ళీ నా వెనకెంబడి మళ్ళీ శ్రీహరి సార్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇద్దరం ఒకటే పార్టీలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఆయన నేను విమర్శిస్తే కూడా కరెక్ట్గా ఉండదు, ఇది క్రిటికల్గా ఉంటుంది పొజిషన్. కాబట్టి నేను పెద్ద ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఎవరిని దూషించటం కాదు, ఎవరిని విమర్శించలేదు. విమర్శలు మస్తున్నాయి. నేను విమర్శించాలంటే ఆల్ పార్టీస్లో విమర్శిస్తాం కానీ విమర్శతోటి నా విమర్శతోటి అక్కడ సాల్వ్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎందుకు విమర్శించాలని కూడా ఆ రకంగా మనం మెదులుకున్నాం. మన రాజకీయ ప్రస్తావన అలా జరుగుతుంది.
కావ్య అభ్యర్థిత్వాన్ని మీతో పాటు వరంగల్ జిల్లా ఉన్న ముఖ్య నేతలు కానీ పార్టీ కింది స్థాయి ఉద్యమకారులు కానీ వ్యతిరేకించారా మీతో పాటు?
ఇక నేను వెనక ముందు చూడలేదు, మీకు తెలుసు ఎంతమంది వ్యతిరేకించిండ్రు, ఎంతమంది ఓట్లేస్తారు ఏందనేది మీకు తెలుసు. నేను హట్ అయిపోయినా అంతే, నేను హట్ అయిపోయి వెళ్ళిపోయినా. ఎంతమంది వ్యతిరేకించిండ్రో మళ్ళీ లెక్క పెట్టుకోవాలి, రేపు ఓట్లలో తెలుస్తుంది అట్లా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కడియం కావ్య అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం వల్లనే పార్టీ నుండి బయటకు వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్లో మళ్ళీ కడియం కావ్యకే ఇచ్చారు, ఎలా చూస్తారు?
ఇది జనరల్గా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఒక అదున్న పార్టీ. దాంట్లో మనం చేసినాం కాబట్టి నేను కాంగ్రెస్లో పోయింది నేను ఎంపీ టికెట్ కోసం కాదు. నేను ఏది అస్యూరెన్స్ తీసుకోలేదు, ఇట్లా ఈ పదవి కావాలని పోలేదు. ఉత్తగానే దాంట్లో దీంట్లోకి వెళ్ళి నిరుత్సాహంగా ఉండి ఉత్తగానే అసలు మొత్తం విశ్రాంతి తీసుకుందాం, వేరే నేను బేసికల్గా ఆర్టిస్టును కాబట్టి ఆర్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేద్దాము, ఒక దయాకర్ ఆర్ట్ గ్యాలరీ పెడదాము, ఒకటి ఆర్ట్ను డెవలప్ చేద్దామనే ఆలోచన ఉండి ప్రశాంతంగా ఉందాంలే ఈ ఈ రాజకీయాలలో. సరే మనం సర్వీస్ చేసిన ఎనిమిది సంవత్సరాలన్నర సర్వీస్ అయింది. సరే మనం అంటే ఈ ఆ వాతావరణానికి నేను ఇముడలే అంతే. జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీలో కోఆర్డినేషన్ లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు, ఎవరికి వారే. నా ఏరియా నేను ఎవరిదైనా ఎవరినన్నా పరామర్శించలేకపోతే నా ఏరియాకి ఎందుకు వచ్చిందని, నువ్వు రావద్దే అని కూడా డైరెక్ట్ అన్నారు ఎమ్మెల్యేలు కూడా. అంటే ఎమ్మెల్యేలతోటి కొట్లాట పెట్టుకునే పరిస్థితి ఉంటుందా నాకు? ఎమ్మెల్యేలు ఏమో ఏడుగురు ఉంటారు, నేనేమో ఒక్కరిని ఉంటా. వాళ్ళతోటి గొడవ పెట్టుకొని మళ్ళీ ముఖ్యమంత్రి అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేస్తాడు, ఎమ్మెల్యేలు ఎట్లుంటాడు దయాకర్ అంటే అన్ని గ్రూపులు చేస్తానంటే పక్కన పడతారు. అంటే అట్లాంటి పరిస్థితి రాజకీయంలో కొన్ని క్రిటికల్గా ఉంటా ఉంటాయి. ఎందుకంటే నాలాంటికి చాలా అది ఉంటాయి. ఎందుకంటే నేను చిన్న కింది స్థాయి నుండి వచ్చిన కాబట్టి నాలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కొత్తగా రాజకీయాలు వచ్చేటోళ్ళకు ఎంత మంచోడైనా కానీ కొంచెం కాన్ఫిడెన్స్ ఉండదు పార్టీలో. ఎప్పుడు కూడా నాతో మంచిగా మాట్లాడితేనో అది అయితేనో నా పర్ఫార్మెన్స్ కూడా వాళ్ళకి తెలుసు. ఎప్పుడు నేను వినయం విధేయతలు నేను చూపేసరికి వాళ్ళు కూడా నన్ను అనాలిసిస్ చేయలేకపోయారు.
అంటే బీఆర్ఎస్ పార్టీలో కింది స్థాయి నాయకత్వానికి ప్రాముఖ్యత లేదంటూ బీఆర్ఎస్ పార్టీలో ఒక నియంతృత్వ ధోరణి నడుస్తుందంటారా?
ఇక పాలిటిక్స్ అంటే అట్లనే ఉంటుంది ఇక. అంటే నియంతృత్వం అంటామా దాన్ని ఏదంటారో తెలియదు కానీ బేసిక్గా నాకు నాది నేను చూసుకున్నా అంటేనో నా నాకు రెండుసార్లు ప్రజలు తీర్పిచ్చినా నేను ప్రజలకు కూడా ఏం చేయలేకపోయినా. కొంత ప్రభుత్వం నుండి నా సాధ్యమైనంత వరకు చేసినా కానీ నేను అనుకున్న స్థాయిలో చేయలేకపోయినా. ఇక నన్ను మొత్తం మళ్ళీ పక్కకు పెట్టి టికెట్ ఇవ్వకపోయేసరికి మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఐదేళ్ళ దాకా నేను వాళ్ళతోటి ఉద్యమంలో కో ఇదివరకు కేసులు అయినాయి, నాన్ బెయిలబుల్ కేసులు అయినాయి, ఇంట్లో పండుకోలేదు అంటాను, కేసులకు తిరిగినా ఎంతోమంది తోటి కేసులు లాయర్లను మాట్లాడుకొని అది చేసుకుంటా బాగా సర్వీస్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఏంది మనం ఐదేళ్ళు మళ్ళీ నేను కూడా ఇప్పుడు మళ్ళీ జీరోకి వచ్చి మళ్ళీ ఉద్యమం చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ మీద ఉద్యమం ప్రకటి కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ మళ్ళీ ప్ర ప్రకటిస్తూ ఉంటుంది. దానికి మళ్ళీ మనం పార్టిసిపేట్ చేయాలి, మళ్ళీ గొడవలకు పోవాలి, మళ్ళీ లొల్లులు కావాలి, మళ్ళీ కేసులు కావాలి, మళ్ళీ జీరోకి పోవాలి. అట్లా అయితే ఈ మనం పన్నెండు సంవత్సరాలు చేసినాం సర్వీసు, ఈ ఏం చేస్తాము అట్లా అనేది నాకుండి అట్లా
అంటే ఒక ఉద్యమకారునిగా, నాయకునిగా రెండుసార్లు ఎంపీ అవకాశం వచ్చింది. కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టారని అనుకోవచ్చా?
వదిలిపెట్టాలని కాదు, నాలాంటి వాళ్ళను వదులుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పార్టీ కంపల్సరీ ఉంటుంది.
నేను వదిలిపెట్టే అంటే పంపించిందని అనుకోవాలి. ఎందుకు పంపించిందంటే నాకు నా టిక్కెట్ నాకు ఇవ్వాలి కదా. నా టిక్కెట్ ఇవ్వకున్నా జెన్యున్ పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చినా కానీ పర్వాలే. ఒకళ్ళకు తండ్రికి ఇచ్చి బిడ్డకి ఇచ్చేసరికి ఏమని ఉంటుంది, అది కరెక్ట్ కాదు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు ఇదే పార్టీలోకి వచ్చాయి. నేను ఇంటర్వ్యూ ఇస్తే ఇది ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో నాకే తెలియదు. అంటే అంటే టెక్నికల్గా ఇవన్నీ కూడా కొంత బాధ కలిగిస్తూ ఉంటాయి కదా. నేను పుట్టినప్పటి కాంచి, నేను రాజకీయం గుర్తెరిగిన కాంచి రాజకీయంలో ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పడుకొని లేస్తే కూడా మన బీఆర్ఎస్ఏ ఉండే. ఇప్పుడంతా మళ్ళీ మూడు చేంజ్ చేసుకోవాలంటే మూడు అయితలేదు ఇంకా. ఇప్పటికి నేను పది పదిహేను రోజులు అవుతుంది కాంగ్రెస్లో పోయి. కానీ అదే ఏంది ఇది అది అనేది ఉన్నది, మనసులో బాధ ఉంటుంది.
అంటే మీకు అవకాశాలు రెండుసార్లు వచ్చినాయి. అంటే కడియం శ్రీహరి గారు పార్ట్ అంటే టీడీపీ నుండి ఇక బీఆర్ఎస్కి వచ్చుడుతోనే ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీ అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు. కడియం శ్రీహరి కూడా పార్టీ మారడాన్ని ఎలా చూస్తారు? అంటే ఇద్దరికి అవకాశాలు వచ్చినాయి.
ఇప్పుడు విత్ ఇన్ the పార్టీలో నేనేం మాట్లాడలేను శ్రీహరి గారి గురించి. అది మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది మాట్లాడతాను. ఆయన చేసిన గొప్పతనాలు, నేను చేసిన మంచితనమో చెడో సమాజానికి తెలుసు. నేను మాట్లాడితే అది తప్పుగా భావిస్తాం, ఎందుకంటే విత్ ఇన్ the పార్టీలో అవన్నీ డిస్కస్ చేయడం మంచిది కాదని నేను అనుకుంటాను.
అంటే ఓవరాల్గా ఏం చెప్తారు సార్? అంటే బీఆర్ఎస్ పార్టీలో సామాన్య కార్యకర్త కానీ ఉద్యమ నాయకుని కానీ న్యాయం జరగదు, అన్యాయమే అంటారా? నియంతృత్వ ధోరణి నడుస్తుందంటారా ఇప్పటికీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత కూడా?
అదే అన్ని సందర్భాలలో న్యాయం జరగదు, అన్ని సందర్భాల్లో అన్యాయం జరగదు ఏ పార్టీలైనా. ఇప్పుడు మన పొన్నాల లక్ష్మి కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి వచ్చిండు, ఇది బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పోయిండు. ఇదంతా కామన్ అయిపోతుంది ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఒకప్పుడు దీంట్లోకి వస్తే న్యాయం జరుగుతుంది, ఒకప్పుడు దాంట్లో అంటే నీకు జరిగితే న్యాయం, వేరేటోళ్ళకి జరిగితే న్యాయం కదా. ఇక గిది న్యాయం అనేది ఏం లేదు, పొలిటికల్ అంటేనే అట్లా ఉంటుంది రాజకీయం. రాజకీయానికి రూపురేఖలు ఎప్పటికీ కూడా నేను ఎన్నో చాలా సందర్భాలు చెప్పేది. నాకంటే ముందు చాలామంది ఎంపీలు ఉన్నారు, నా తర్వాత కూడా వస్తారు. ఇది పర్మనెంట్ పోస్ట్ ఏం కాదు ఇది. ఎవరైనా ఒకప్పుడు మాజీ కావాల్సిందే, ఓసారి అవుతారు పోతాంటారు, అదే చక్రంలాగా ఉంటుంది రాజకీయం అనేది. కాకుంటే మనం ఉన్నప్పుడు ఎంత నీతిగా నిజాయితీగా మనం ఉన్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కొత్త యువతకే కానీ రాజకీయాలలో ఉండేటోళ్ళకే కానీ మనం ఎంత మంచిగా సర్వీస్ చేస్తున్నాం. వాస్తవంగా రాజకీయాల కష్టపడి సర్వీస్ చేయాలి, బిజినెస్ లేదు. డబ్బులు సంపాదించుకోవాలి అని అంటే బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకోవాలి. రాజకీయం చేయాలంటే సేవ చేయాలంటే రాజకీయం చేయి, రాజకీయం చేసి సేవ చేయి. అది కానీ అట్లా ఉండాలి. కానీ నా ఉద్దేశం అయితే అదే, మనం రాజకీయంలో ఉన్నప్పుడు సేవ చేయాలనే దృక్పథంతో నేను ఉండేది.
సరే, అంటే కాంగ్రెస్ పార్టీలో చాలామంది పోటీ పడ్డారు వరంగల్ ఎంపీ స్థానానికి. అంటే ఒక పెద్ద చర్చ జరిగింది ఏఐసీసీలో కానీ రాష్ట్ర పీసీసీలో కానీ కే టికెట్ ఎవరికి కేటాయించాలనేది. చివరికి వచ్చేసరికి కడియం అంటే రెండు రోజుల ముందు వచ్చిన కావ్య గారికి ఇచ్చారంట. వీళ్ళంతా సహకరిస్తారంటారా? వాళ్ళంతా అసంతృప్తితో ఉన్నారు. కానీ
చూడాలి. నాదైతే నేను ఎంపీ కోసం పోలే కాంగ్రెస్లోకి. నేను రియల్లీ చెప్తాను, నేను ఎవరితోటి ఎవరితోటి నేను మాట్లాడలే. నేను వస్తే నాకు ఇది కావాలని నేను డిమాండ్ చేయలే. కానీ నేను పార్టీలోకి జాయిన్ కాగానే అందరు నాకే ఇస్తారని సర్వేలు గిర్వేలు నాలుగు సర్వేలు చేస్తే నాలుగు సర్వేలలో దయాకరే నంబర్ వన్. ఏఐసీసీలో కూడా నా పేరే ఉన్నది. అయితే కొన్ని ఈక్వేషన్స్ బట్టి పక్కకు పెట్టిండు అనుకున్నా నేను. కానీ సర్వేలలో ఫైన్, దానిలో ఇంకేం లేదు. ఏది మచ్చలేని తెలకాయితమే నేను. ఎవరు కూడా మనల్ని తప్పు చూపించలేరు. మనం ఆ విధంగా మెదిలినాము.
అంటే రేవంత్ రెడ్డి గారికి మంచి మిత్రుడు దయాకర్ అని అని ప్రచారం జరిగింది, నిజమేనా? రేపు పొద్దున భవిష్యత్తులో అంటే ఎలాంటి ప్రాముఖ్యత ఉండబోతుంది దయాకర్ దయాకర్?
మిత్రుడు అంటే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ క్రితము బేసికల్గా ఆయన ఆర్టిస్టే, నేను ఆర్టిస్టే. మా హాస్టల్కి వచ్చేటోడు, మేమందరం కలిసి తిరిగేటోళ్ళం. ఆయనది ప్రింటింగ్ ప్రెస్ ఉండే, మల్టీ కలర్ ప్రింటింగ్ ప్రెస్ ఉండే నారాయణగూడలో. అట్లా మేము కలిసి ఉండేది, తెలిసిన వ్యక్తి. ఇద్దరం కలిసి కూడా పార్లమెంట్లో కలిసి ఉండేది, ఒకటే క్లాస్ అన్నట్టు కదా పార్లమెంట్లో కలిసి ఉండేది. ఏది ఎంత ఫ్రెండ్ అయినా ఏదైనా కానీ జనరల్గా మనం జెన్యున్ అయితేనే మనకు అవకాశాలు ఉంటాయి. నాకు అవకాశం వచ్చినప్పుడు అవకాశం దొరికితే అది చేయాలి. అవకాశం అంటే ఇక ఫ్రెండ్ అయినంత మాత్రాన మనకేదో అది పెడతారని కూడా మనం ఊహించుకోవద్దు. అట్లా ఫ్రెండ్స్ ఆయనకు చాలామంది ఉన్నారు ఊర్లో, వాళ్ళ ఊర్లో tenth class friends, intermediate friends, వాళ్ళ ఊర్లో కలిసి తిరిగి టెన్త్ వరకు ఉన్న వాళ్ళు ఉంటే అందరినీ ఏం చేయలేడు కదా. అట్లనే నాకు ఫ్రెండే, నా ఒక ముఖ్యమంత్రి అంటే నన్ను పేరు పెట్టి పిలిచి నాకు ఫ్రెండ్ అవడం నేను అది కూడా అదృష్టంగానే భావిస్తాను.
అంటే ఓవరాల్గా రాజ రాజకీయాలు స్టేట్లో కానీ అంటే ఫిరాయింపుల రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పుడు రేపు పొద్దున ఏ పార్టీ ఉంటారు, రేపు పొద్దున ఏ పార్టీ ఉంటారో తెలియదు. ఓవరాల్ ఎలా మీరు ఎలా చూస్తారు?
అంటే రాజకీయాలు కూడా అట్లా అయిపోయినాయి మరి పరిస్థితి. అంటే ఒక్కొక్క ఈక్వేషన్ చూసుకొని పోతా అంటారు. నాకు నాకు తెలిసినంత వరకు ఎవరైనా కానీ ఇప్పుడు మీరు చూడండి, కేకే చేంజ్ అయ్యిండు, శ్రీహరి చేంజ్ అయ్యిండు, కడియం శ్రీహరి, నేను చేంజ్ అయినా. నేను నాదేమో ఇరవై ఇరవై నాలుగేళ్ళ చరిత్ర, యాభై ఐదేళ్ళ చరిత్ర అయినది. నేను మనము ఒకటి దృష్టిలో పెట్టుకొని కొన్ని చేయవలసినవి ఉండి కూడా చేయలేకపోయినాము కాబట్టి ఈ చేసే అవకాశం ఉండదు కాబట్టి అవకాశం ఉండదు కాబట్టి పోయి ఉంటారు ఎవరైనా. వాళ్ళకు వాళ్ళు అనుకున్నవి చేయని పక్షాన దాంట్లో పోతే ఏదో అవుతుంది అని కూడా అనుకొని కూడా పోతారు. కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది ఫెయిల్ అవుతారు.
బీఆర్ఎస్ పార్టీలో తనను కాదని కడియం కావ్యకు టికెట్ ఇవ్వడాన్నే కొంత అసంతృప్తికి, మనశ్శాంతికి లోనయ్యి పార్టీ మారానే తప్ప కాంగ్రెస్ పార్టీలో నాకు టికెట్ కోసం రాలేదు, టికెట్ హామీ వస్తానని వచ్చి ఇచ్చిండ్రని అనుకునే పరిస్థితి ఏం లేదు. కేవలం నేను అసంతృప్తికి గురై మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నుండి బయటికి వచ్చానని warangal mp dayakar చెప్తున్నారు. రాజ్ కుమార్, ABP Desam, వరంగల్.